హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daivasloka Malika channel. ఈ విశ్వానికి ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. మనకు ఆరోగ్యాన్ని, ఆయుష్ను మరియు బుద్ధి వికాసాన్ని ప్రసాదించే ఆదిత్యుని ఆరాధించటానికి అత్యంత శక్తివంతమైన మార్గం సూర్యగాయత్రి మంత్రం. ప్రపంచానికి వెలుగును, జీవానికి శక్తిని ఇచ్చే సూర్య భగవానుని సూర్యగాయత్రి మహామంత్రాన్ని ఇప్పుడు ఒక్కసారి శ్రద్ధతో చదువుదాం. ఈ మంత్రం అర్థంని కూడా స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా మనమందరం ఎర్రటి కమలంలా ప్రకాశించే ముఖంతో సప్తాశ్వరథంపై విరాజిల్లే ఆదిత్య నారాయణుని మన హృదయంలో ధ్యానించుకుందాం. ఆయన కాంతి మన శరీరం అంతటా వెలుగులా వ్యాపిస్తున్నట్లు మనసులో భావించుకుందాం. ఇప్పుడు మంత్రం చదువుకుందాం. ఓం ఆదిత్యాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్. ఇప్పుడు ఈ మంత్రం యొక్క అర్థం తెలుసుకుందాం. ఓం అంటే సృష్టి యొక్క పవిత్ర ధ్వని. ఆదిత్యాయ అంటే సూర్య భగవానునికి, విద్మహే మేము ధ్యానిస్తున్నాము, దివాకరాయ పగటిని కలిగించేవాడు, అజ్ఞాన చీకటిని తొలగించే దేవుడు, ధీమహి మన బుద్ధితో మన మనసుతో ఆయనను ధ్యానించుకుందాము, తన్నః సూర్య ప్రచోదయాత్ ఆ సూర్య భగవానుడు మన బుద్ధిని ప్రకాశింపచేయుగాక. ఇప్పుడు ఒక్కొక్క పదం అర్థం చూసాం కదండి. ఇప్పుడు ఒక వాక్యంలో ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటో చూద్దాము. ప్రపంచానికి వెలుగును ఇచ్చే సూర్య భగవానుని మేము ధ్యానిస్తున్నాము. ఆయన తేజస్సు మన బుద్ధిని మనస్సును వెలుగుతో నింపుగాక అని సూర్యగాయత్రి మంత్రం అర్థం. చూశారు కదండి ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం ఒక్కసారి శ్రద్ధతో చదివితే మన జీవితంలో శక్తి, స్పష్టత, శాంతి కలుగుతాయి. మన బుద్ధిని ప్రకాశింపచేసే మహామంత్రం ఇదే. ఈ మంత్రాన్ని వీలైనంత వరకు సూర్యోదయ సమయంలో పఠించటం శ్రేష్టం. తూర్పు దిశకు అభిముఖంగా కూర్చొని పఠించటం వల్ల సూర్యరశ్మిలోకి శక్తి మన శరీరంలోకి అందుతుంది. దీనివల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు చర్మ సంబంధిత వ్యాధులు తొలగుతాయి.
మన బుద్ధిని ప్రకాశింపచేసే మహామంత్రం ఇదే. సూర్య భగవానుడి కృప మన అందరిపై ఉండుగాక.